మొదటివాడు, కడపటివాడు. మొదటివాడు, కడపటివాడు అంటే ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. మొట్టమొదటిగా ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. అంటే అర్థం ఏంటిది? ఆయన దేవుడు అని అర్థం. ఎందుకని మరణించాడు? తనను తాను ఎందుకని మరణానికి అప్పజెప్పుకున్నాడు? దుష్ట కాలములో నుండి విడిపించాలని. అర్థమవుతుందా? దేని నుంచి విడిపించాలని? ప్రస్తుత కాలం ఉన్నటువంటి ఈ దుష్ట కాలంలో నుండి మనల్ని విడిపించాలనే ప్రభువైన యేసు క్రీస్తుల వారు మరణించాడు. తనను తాను అప్పచెప్పుకున్నాడు. దేనికి అప్పచెప్పుకున్నాడు? మరణించడం కొరకు అప్పచెప్పుకున్నాడు. ఆయన ఎవరైనా చంపగలరా? ఎవరు కూడా చంపలేరు. ఆయనకాయన అప్పచెప్పుకుంటే తప్ప ఆయన ఎవరు చంపలేరు. చంపే అధికారం ఎవరికీ లేదు. ఎందుకని? ఆయన దేవుడు. ఎందుకని? ఆయన మొదటివాడు, కడపటివాడు. కానీ చనిపోవడానికి తనను తాను అప్పజెప్పుకున్నవాడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడుతున్నారు. ఎందుకని? మనల్ని దుష్టకాలంలో నుంచి విడిపించాలంటే. దుష్టకాలంలో నుంచి విడిపించడం అంటే